Real estate లో లక్ష రూపాయలకే లక్షల్లో సంపాదించవచ్చు. Is it true?
ఇవన్నీ డబ్బులు ఇచ్చి అడిగితే, డబ్బులు ఇవ్వకుండా అడిగితే ఎట్లా చెప్తాం?
<laughs> ఓకే.
అంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అండి.
True. హ్మ్.
లక్ష ఇచ్చి లక్షలు అంటే చాలామంది మిస్టేక్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అందరికీ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఓన్ చేయాలన్న కల ఉంటుంది, అభిలాష, ఇంట్రెస్ట్.
అవును. హ్మ్.
నా ప్రాపర్టీ, నా కూతురు, నా కొడుకు, నా ఇల్లు అంటే, నా టీవీ అంటే ఆ సంతోషం వేరు కదా.
అవునవును.
ఇక్కడ వచ్చేసరికి గవర్నమెంట్ కూడా ఆలోచించి, మార్కెట్ కూడా ఆలోచించి, ఇప్పుడు అందరి దగ్గర కోట్లు ఉండవు కదా.
హ్మ్.
మీ దగ్గర కోటి రూపాయలు ఉండవచ్చు, నా దగ్గర లేకపోవచ్చుగా.
<giggles> ఓకే.
సో కోటి రూపాయలు లేను, నీ దగ్గర ఐదు లక్షలే ఉంది, లక్షే ఉంది, మూడు లక్షలు ఉంది.
హ్మ్.
అప్పుడు అప్పుడు కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. పార్ట్ పార్షియల్ ఇన్వెస్ట్మెంట్ అంటారు.
ఓకే.
అంటే మీకు యాభై స్క్వేర్ ఫీట్ అమ్ముతారు, వంద స్క్వేర్ ఫీట్ అమ్ముతారు, రెండు వందలు, మూడు వందలు అంటే ఒక పెద్ద ఫ్లోర్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫ్లోర్కి యాభై మందో, ఇరవై మందో, వంద మందో ఓనర్స్ ఉంటారు. నీ భాగం నువ్వు కొనుక్కొని నీకు దాని మీద డే వన్ అండి.
ఓకే.
ఇవాళ నువ్వు లక్ష రూపాయలు పెడితే, పది లక్షలు పెడితే డే వన్ ఆ రోజు అంటే నీకు రెంట్ వస్తుంది.
హ్మ్.
ఆ బిల్డింగ్ రెడీ అయినా ఆడకపోయినా.
ఓకే.
కాకపోతే నా సజెషన్ ఏంటంటే ఆల్రెడీ ఉన్నవి కొనుక్కో, బిల్డింగ్ ఆల్రెడీ కట్టి టెనెంట్ నువ్వు కొనుక్కుంటే బెటర్. ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వెళ్ళేది కొద్దిగా డిస్కరేజ్ చేస్తుంది. ఎందుకంటే అది పది సంవత్సరాలు కడతాడో కట్టడో తెలియదు. పెద్ద బిల్డింగ్,
హ్మ్. ఓకే.
ఈ మధ్యలో సునామీ రావచ్చు, కరోనా రావచ్చు, ఏదైనా రావచ్చు.
హ్మ్.
సో మనకి కళ్ళ ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ మేము సజెస్ట్ చేసేది అంటే ఆల్రెడీ బిల్డింగ్ ఉంది, రెడీ ఉంది, టెనెంట్ ఉన్నాడు, ఆ పార్ట్ మీకు అమ్ముతున్నాం.
ఓకే.
Fractional of real fraction of real estate అంటారు.
ఓకే.
అంటే ఒక ఒక బిల్డింగ్లో ఒక ఐదు వేలు స్క్వేర్ ఫీట్ ఉంది, ఒక స్క్వేర్ ఫీట్ ఇరవై వేలు అంటే పది కోట్లు ఉండాలి మన దగ్గర.
హ్మ్.
మన దగ్గర పది కోట్లు ఉండదు కదా, కోటి రూపాయలు కూడా ఉండదు. మన దగ్గర పది లక్షలే ఉంది. పది లక్షలు పెట్టుకుంటే అందులో ఒక భాగం
ఓకే. హ్మ్.
యూడిఎస్ని మీకు రిజిస్టర్ చేస్తారు.
ఓకే.
ఎప్పుడైనా ఐదు సంవత్సరాల తర్వాత కావాలని అమ్మేసుకోవాలంటే కూడా అమ్మేసుకోవచ్చు. ఇక్కడ returns seven to nine percent వస్తున్నాయి.
ఓకే.
జనరల్గా బ్యాంకులు సెవెన్ పర్సెంట్ ఇస్తున్నారు, రెసిడెన్షియల్లో త్రీ పర్సెంట్ వస్తుంది.
హ్మ్.
ఇక్కడ మనం ఏమంటున్నాం seven to ten percent or seven to nine percent వస్తున్నాయి.
హ్మ్.
సో అది చాలా మంచిది. దీంతోపాటు ప్రాపర్టీ అప్రిషియేట్ అవుతుంది, అది కూడా పెరుగుతుంది. అంటే కొద్ది ప్రాపర్టీ ట్యాక్స్ కట్ కట్ చేసినా మనకి ఓవరాల్గా అంటే ఎయిట్ నైన్ పర్సెంట్ అంటే చాలా మంచి లాభం.
ఓకే. ఓకే.
జనరల్గా అవదు. టెనెంట్లు కూడా నేను సజెస్ట్ చేసే కంపెనీలు మోస్ట్ ఆఫ్ the case మంచి established companies, multinational companies or next multinational companies మాత్రం ఇస్తున్నాం. అందులో లాక్ ఇన్ పీరియడ్ అని ఉంటుంది. లాక్ ఇన్ పీరియడ్ అంటే లాక్ చేస్తాడు ప్రాపర్టీని.
హ్మ్. ఓకే.
ఒక ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాలు లీజ్ తీసుకున్నాను స్కూల్, కాలేజ్, లేకపోతే ఒక ఆఫీస్, కాఫీ షాప్, అది నేను ఐదు సంవత్సరాలకు ముందు ముందు ఖాళీ చేయకూడదు.
హ్మ్. ఓకే.
చేస్తే మనం పెనాల్టీ కట్టాలి వాడు. అంటే ఐదు నెలలు, ఐదు సంవత్సరాలు, ఇప్పుడు సపోజ్ ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉన్నారు, మూడు సంవత్సరాలు బిజినెస్ బాగాలేదు వెళ్ళిపోతానంటాడు.
హ్మ్. ఓకే.
వెళ్ళిపోయినా వెళ్ళే ముందు ఐదు సంవత్సరాలు రెంట్ కట్టి వెళ్ళాలి మనకి.
ఓకే.
ఐదు సంవత్సరాలు రెంట్ ప్లస్ నోటీస్ పీరియడ్ మూడు నెలలు ఆరు నెలలు ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని బట్టి మనకేం ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లాస్. జనరల్గా ఫైవ్ ఇయర్స్ అంటే అన్నాడు, మిగతా టైం అటువంటి ఉండిపోతుంది. ఇప్పుడు స్కూల్ పెట్టాడు, స్కూల్ మారుస్తుంటాడు, హోటల్ పెట్టాడు, హోటల్ మారుస్తుంటాడా, హాస్పిటల్ పెట్టాడు, హాస్పిటల్ మారుస్తుంటాడా, మార్చాడు.
హ్మ్.
ఆఫీస్ స్పేస్ ఉంది, కంటిన్యూగా అవుతుంటారు, ఎంతో లాస్ అయిపోతుంది తప్ప. ఇది దీన్ని ఏమంటే మీరు లక్ష రూపాయలు పెట్టుకోవచ్చు, రెండు లక్షలు పెట్టుకోవచ్చు, ఐదు లక్షలు పెట్టుకోవచ్చు, పది లక్షలు పెట్టుకోవచ్చు, కోటి రూపాయలు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
మీకున్న సదుపాయంలో, మీకున్న వెసులుబాటులో ఎంత ఉందని చెప్పి దానికి తగ్గ ఇన్వెస్ట్మెంట్ మన real tractor advice investment advice ఏది ఉందో సజెస్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ప్రాపర్టీ ఓనర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఇవి ఎక్కువ రెసిడెన్షియల్లో తక్కువ, కమర్షియల్ ఆఫీస్ స్పేస్ కానీ రీటైల్ స్పేస్ కానీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు డివిజన్ చేసి పార్ట్లు పార్ట్లుగా అమ్ముతారు.
ఓకే.
ఆ రెస్పాన్స్ టెనెంట్ ఖాళీ ఉన్నా మీకు రెస్పాన్సిబిలిటీ లేదా, బిల్డర్ ఓనర్ ఎవరైతే వాళ్ళది రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
సో మీ ఇన్కమ్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. క్లాస్ కూడా ఉంటుంది. మీకు ఎప్పుడైనా అమ్మేసుకోవాలనుకుంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు చెప్తే మీకు అమ్మిపెట్టి మీకు అప్పుడున్న కరెంట్ వాల్యూ ఇస్తుంది. ఇప్పుడు మీరు పది లక్షలు పెడితే మేబీ ఒకటి పదమూడు లక్షలు రావచ్చు, లేదా పన్నెండు, అది వస్తుంది, ప్లస్ ఇంట్రెస్ట్ కూడా వస్తుంది మీకు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ రేట్ పెరిగింది పెరుగుతుంది, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఎవరైనా డబ్బులు ఇంట్లో పెట్టుకునే కంటే, బ్యాంకులో పెట్టుకునే కంటే రియల్ ఎస్టేట్లో మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్, మంచి టెనెంట్, మంచి Owner owner పెట్టుకుంటే మీకు డెఫినెట్గా మీ పెట్టుబడి సేఫ్గా ఉంటుంది, మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటుంది.
ఓకే. Okay. హ్మ్.
సో ఈ తక్కువ ఇన్వెస్ట్మెంట్లు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అయితే నేను అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay.
ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళు చూసి నచ్చితే కొనుక్కో. లీగల్గా క్లి క్లియర్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రం మనం డీల్ చేస్తాం.
ఓకే. Okay sir. జనరల్‌గా మీరు చెప్తుంటారు రియల్ ఎస్టేట్ అనేది రోజు రోజుకి మారిపోతూ, I mean graph పెరిగిపోతూ ఉంటుందని. అయితే నిన్నటికి ఈ రోజుకి ఆంధ్ర, తెలంగాణలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది?
రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎప్పుడు బాగుంటుందమ్మా.
హ్మ్.
ఆంధ్ర అవని, తెలంగాణ అవని, బెంగళూరు అవని, కర్ణాటక ఏం లేదు.
అంటే డిఫరెన్స్ ఏంటి సార్ నిన్నటికి ఈ రోజుకి?
ఎవ్రీ ఇప్పుడు గత తొమ్మిది పది నెలలుగా
హ్మ్.
అంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నుండి కొద్దిగా టైం పట్టింది. ఆ ఫాస్ట్గా ఉన్న దుడు దూకుడు తగ్గింది, కొద్దిగా స్లో అయింది, తగ్గలేదు, పడిపోలేదు, కొద్దిగా స్లో డౌన్ అయింది.
ఓకే. ఓకే.
ఇప్పుడిప్పుడు లాస్ట్ డిసెంబర్ నుండి మన అక్టోబర్ వరకు, నవంబర్ ఫస్ట్ వీక్ వరకు కొద్దిగా స్లో ఉండే. నవంబర్ సెకండ్ వీక్ నుండి పికప్ అయింది. ఇప్పుడు బిజినెస్ మళ్ళీ నార్మల్ ఫామ్కి తిరిగి వచ్చే ప్రయాణంలో ఉంది. మొత్తం ఫ్రీ ఫాస్ట్ అవ్వలేదు కానీ బట్ ఒక నెల రోజుల ముందుకి ఇప్పటికి తేడా ఉంది. నవంబర్ డిసెంబర్లో ఎంక్వైరీస్ క్రియేట్ అయినాయి, లీడ్స్ జనరేట్ అయినాయి, సైట్ విజిట్స్ అయినాయి, కొన్ని డీల్స్ కూడా క్లోజ్ చేసాం.
ఓకే.
సో రియల్ ఎస్టేట్ అనేది up and down up and downs normal. But ఈ సంవత్సరం అనుకోకుండా ఎలక్షన్, రెండు ఎలక్షన్లు రావడం, గవర్నమెంట్ కొత్తగా రావడం, అర్థం చేసుకోవడం, కొత్త గేమ్ అంటే కొత్త స్ట్రాటజీస్ తేవడం, కొత్త పథకాలు తేవడం, వీటిలో టైం స్పెండ్ చేశారు. నెక్స్ట్ ఇయర్ నుండి మాత్రం డెఫినెట్గా రియల్ ఎస్టేట్ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేసి ఫుల్ స్వింగ్లో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే
కొన్ని ఏరియాలు బాగా డెవలప్ అయ్యి ఆ ఏరియాల మీద ఫోకస్ చేస్తున్నారు. మిగతా ఏరియాలు అనేది కొద్దిగా టైం పడుతుంది. అటు శ్రీశైలం హైవే కానీ, లేకపోతే east Sagar highway, Vijayawada highway, Warangal highway అటుపక్క ఫోకస్ పెట్టారు. బట్ ఇంకా అమలు పరచడానికి టైం పడుతుంది. ప్రస్తుతానికి ముంబై హైవే, బెంగళూరు హైవే, వికారాబాద్ హైవే, షాబాద్ ఈ ఏరియాలో కొద్దిగా పికప్ అవుతుంది, మార్కెట్ జరుగుతుంది, చాలా వెంచర్లు వస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు పర్మిషన్ కూడా క్లియర్. ఇంతకుముందు కొద్దిగా స్లో క్లియర్ ఉంటే పర్మిషన్ ఎక్కువ క్లియర్ కాలేదు బిల్డర్స్కి.
Okay.
That's also started happening. So తెలంగాణలో మార్కెట్ కొద్దిగా పుంజుకుందనడానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
ఆంధ్రాకి వచ్చేసరికి ఆంధ్రాలో కూడా గత నాలుగు నెలల ముందుకి ఇప్పటికి తేడా ఏంటంటే ఫండ్స్ వస్తున్నాయి, వాళ్ళకి డిస్కషన్స్ అవుతున్నాయి, ఫండ్స్ రాలేదు. దాదాపు రెండు లక్షల కోట్లు తాలూకా డిస్కషన్స్ అదానీ కానీ, అంబానీ గ్రూప్ కానీ, అటు U S Tesla, Equinix, Oracle, Microsoft, Google అందరూ కూడా ఏపీస్కి వైజాగ్లో కానీ అమరావతిలో కానీ వెళ్ళడానికి సముఖ్యత చూపిస్తున్నారు, సానుకూలంగా ఉన్నారు. డిస్కషన్ జరిగినాయి. దాదాపు రెండు లక్షల కోట్లు, ఇంకా ఫర్దర్ ఇంకో రెండు లక్షల కోట్లు ప్రాసెస్లో ఉన్నాయి. దావోస్ కూడా వెళ్తానని చెప్పారు సీఎం చంద్రబాబు గారు. వెళ్ళినప్పుడు నాకు తెలిసి నాలుగు లక్షల కోట్ల దాకా వాళ్ళకి క్లారిటీ కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్కి ఆల్రెడీ పది లక్షల కోట్లు అప్పు ఉంది. పథకాలకు పది లక్షలు కావాలి, మిగతా గవర్నమెంట్ రన్ రన్ చేయడానికి ఒక పది లక్షలు. ఈ ముప్పై లక్షల్లో వీళ్ళకి ఇప్పుడు ఒక ఫోర్ ల్యాక్
ఓకే
క్రోర్స్కి క్లారిటీ ఉంది. బట్ రావడానికి టైం పడుతుంది. అటు ఐఆర్ఆర్ కట్టడానికి కానీ, క్యాపిటల్ కట్టడానికి కానీ, రైల్వే కారిడార్ కానీ. సో ఇవన్నీ డెసిషన్లు కూటమి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆంధ్రాకి అది బెనిఫిట్ ఉంది.
ఓకే.
ఎందుకంటే అంతకుముందు ఏమైంది, అపోజిషన్లో ఉండేది. ఇప్పుడు సేమ్ గవర్నమెంట్ ఇక్కడ ఇక్కడ అండ్ సౌత్ డెవలప్ చేయాలని ఎప్పుడు కొట్ట ఉంది నరేంద్ర మోడీ గారికి. Chandrababu Naidu is part of the, ఇప్పుడు చంద్రబాబు నాయుడు బయటకు వస్తే మోడీ గారి గవర్నమెంట్ ఎఫెక్ట్ అవుతుంది. మనకు అన్ని సీట్లు ఇచ్చాం కాబట్టి, బోత్ జనసేన కానీ మన టీడీపీ కానీ. సో నాకు తెలిసి వాళ్ళ ఐడియా ఏంటంటే నెక్స్ట్ ఐదు నుండి పది సంవత్సరాలు two millions to three million జాబ్స్ పెట్టాలనుకుంటున్నారు.
ఓకే.
So two to three million అంటే ట్వంటీ టు థర్టీ ల్యాక్స్.
Okay. హ్మ్.
ఇప్పుడు ఈ రెండు లక్షలు ప్లస్ రెండు నాలుగు లక్షల కోట్లతో దాదాపు ఒక five lakh employment create, five to six lakhs employment create అయ్యే ఛాన్సులు బాగా పుష్కలంగా కనిపిస్తున్నాయి.
ఓకే.
సో రేట్లు అనేది ఇప్పుడు అంత పెరగట్లేదు. బట్ ఒకసారి ఈ వర్క్ స్టార్ట్ అయ్యి గవర్నర్ బంగ్లా, high court, staff quarters, I A S, I P S వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసులు ఇవన్నీ కూడా సీడ్ యాక్సెస్ రోడ్లో నడుస్తుంది. అటు కాజా, తాడేపల్లి, ఇటు తుళ్ళూరు, డైమండ్ రింగ్ రోడ్డు ఇవన్నీ కూడా పికప్ అయ్యే అవకాశం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు యాభై నుండి అరవై వేలు ఉన్నది మెయిన్ రోడ్లో.
ఓకే.
అక్కడ నుండి ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్ బార్డర్కి వస్తే అమరావతి నుండి పదివేలు పదిహేను వేలు కూడా దొరుకుతున్నాయి.
హ్మ్. ఓకే.
సో ఓవరాల్గా విజయవాడ, అమరావతి, గుంటూరు ఈ మూడు ట్రయాంగిల్ షేప్లో ఉన్నాయి.
హ్మ్.
సో ఒకసారి అక్కడ డెవలప్మెంట్స్ అంటే మిగతా సిటీలో ఆటో ఒకసారి ఒక పది ఇండస్ట్రీలు పదిహేను ఇండస్ట్రీలు వచ్చాయనుకోండి, ఇండస్ట్రీ వస్తే ఫండింగ్ వస్తుంది, ఫండింగ్ వస్తే ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్ వస్తే లివింగ్ స్టైల్ మాది, ఇన్కమ్ పెరుగుతుంది, జీడిపి పెరుగుతుంది. ఒకసారి బయింగ్ కెపాసిటీ పెరిగితే అందరూ కొన మొదలు పెట్టి. ఇప్పుడు ఎవరు కొనట్లేదు,
ఓకే.
లైఫ్ సర్వైవ్ అవ్వడానికే కష్టపడుతున్నారు. సేవింగ్స్ అనేది కాకుండా షేవింగ్స్ అవుతున్నాయి, సేవింగ్ అవ్వట్లేదు, షేవింగ్స్.
హ్మ్. <chuckles> హ్మ్. షేవింగ్స్. ఓకే.
సో దాన్ని బట్టి చూసుకుంటే ఇంకా నాకు తెలిసి ఇంకో వన్ టూ ఇయర్స్లో ఒక షేప్ నారాయణ గారు రెండు మూడు సంవత్సరాల్లో will complete the Amaravati అన్నారు.
ఓకే.
మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయినా it's a plus point, ఎందుకంటే డెవలప్ అవుతుంది కాబట్టి మీకు మిగతా real estate real estate అంటే ఏంటి?
ఓకే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, కనెక్టివిటీ, మెట్రో, బస్సు, ఆటో అన్నీ కూడా ఉంటే మనుషులు ట్రావెల్ మొదలు పెట్టంటే అన్నీ కావాలి.
హ్మ్. Real estate.
ఒకసారి people start working and floating, hospital నుండి, స్కూల్ నుండి, కాలేజ్ నుండి, టీ డబ్బా నుండి పాన్ డబ్బా వరకు అన్నీ కావాలి.
హ్మ్. ఆ!
అవన్నీ వచ్చాయంటే కొన్ని ఇప్పుడు ఐదు లక్షల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే ఇరవై ఐదు లక్షల మంది ఉంటారు.
హ్మ్.
ఇరవై ఐదు లక్షల మందికి ఎంత కావాలి, అర్థమైందా? సో ప్రస్తుతం అంత స్లోగానే ఉంది.
అర్థమైంది.
మేబీ కొద్దిగా ఆగితే పది సంవత్సరాలు ఆగే వాళ్ళు ఎవరు అంటే ఏపీ సెట్ల సెట్లు అయినా ఏ రేట్ అయినా అక్కడే కొనుక్కుంటారు. ఈ బయట నుండి వచ్చే వాళ్ళు మాత్రం డెఫినెట్గా అప్రిషియేషన్ ఆలోచిస్తారు.
ఓకే.
యాజ్ ఆఫ్ టుడే అప్రిషియేషన్ తెలంగాణలో అయినంత స్పీడ్గా అవ్వట్లేదు, కాకపోతే ఫ్యూచర్లో అది పెరిగే అవకాశాలు చాలా ఫాస్ట్గా కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఎందుకంటే నేను ఆంధ్రాలో పుట్టాను, వైజాగ్లో పుట్టిన తర్వాత ఇక్కడ తెలంగాణలో సెటిల్ అయ్యాను.
ఓకే.
సో నాకు రెండు రాష్ట్రాల అభివృద్ధి చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాలు మంచి షైన్ అవ్వాలి, పికప్ అవ్వాలి, గ్రో అవ్వాలి.
ఓకే.
దానివల్ల మనకి ఈజీ ఉంటుంది. సో రెండు చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో experience person, knowledgeable person, already ఏపీని యునైటెడ్ ఏపీని డెవలప్ చేసిన ఘనత ఆయనకు ఉంది.
okay. హ్మ్.
సైబర్ సిటీ కానీ హైటెక్ సిటీ కానీ ఆయన పేరు మీదే వస్తాయి అవన్నీ కూడా. సో ఇక్కడ కూడా ఆయన నాకు తెలిసి తెలంగాణ కంటే ఇంకా మంచిగా డెవలప్ చేయాలనే ఆకాంక్ష తీవ్రంగా కనిపిస్తుంది ఏపీ క్యాబినెట్లో.
ఓకే. హ్మ్.
అయితే they're waiting for funds. Funds వస్తే టక టక టకమని స్టార్ట్ అయిపోతాయి. So we have to wait.
okay.
డెఫినెట్గా ఇన్వెస్ట్ ఎక్కడైనా తెలంగాణలో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేయొచ్చు. తెలంగాణలో అయితే ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్యలో మంచి గ్రోత్ కారిడార్. ట్రిపుల్ ఆర్ఆర్కి మూడు నాలుగు కిలోమీటర్ అటైనా ఇటైనా సరే పర్వాలేదు.
ఓకే.
Next ten years it's going to rock. So దీని మీద మరింత విశ్లేషణ కావాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా they can call us.